కింగ్ నాగార్జున అంజలా జవేరి కీర్తిరెడ్డి ప్రధాన పాత్రలోనూ బాబు ప్రత్యేక పాత్రలోనూ అలరించిన చిత్రం రావోయి చందమామ మాజీ ప్రపంచ సుందరి ఐశ్వర్యరాయ్ ఓ ప్రత్యేక గీతంలో కనుమిందు చేసిన ఈ సినిమాకి జయంత్ సి పరాంచి దర్శకత్వం వహించగా అశ్విని దత్ నిర్మించారు మెలోడీ బ్రహ్మ మణిశర్మ సంగీతం రావోయి చందమామకి ఓ ప్రధాన బలంగా నిలిచింది పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది అక్టోబర్ పదిహేనున విడుదలై పాటల పరంగా మెప్పించిన రావోయ్ చందమామ సినిమా అఫీషియల్ పేపర్ యాడ్ ప్రకారం ఎక్కడెక్కడ అర్ధశత దినోత్సవాలు జరుపుకుందో ఈ వీడియోలో చూద్దాం విజయవాడ అప్సరా గుడివాడ భాస్కర్ డీలక్స్ మచిలీపట్నం బృందావన్ గుంటూరు కృష్ణమహల్ తెనాలి వేదా డీలక్స్ ఒంగోలు శ్రీదేవి చిరాల శాంతి చిలకలూరిపేట భాస్కర్ డీలక్స్ నరసారావుపేట మహల్ ఏలూరు సత్యనారాయణ తాడేపల్లి తాడేపల్లిగూడెం రంగమహల్ రాజమండ్రి రామకృష్ణ కాకినాడ ఆనంద్ మండపేట సప్తగిరి అమలాపురం వెంకటరమణ పిఠాపురం సత్య తుని శ్రీరామ వైజాగ్ మెలోడీ శ్రీకాకుళం కిన్నర డీలక్స్ ప్రారంభ చిత్రం విజయనగరం బాలాజీ అనకాపల్లి శ్రీ సత్య పార్వతీపురం కొత్తవలస రాజాపిక్చర్ ప్యాలెస్ గాజుబాక కన్యా నెల్లూరు అర్చన కావలి స్పందన హైదరాబాద్ ఓడియన్ డీలక్స్ వరంగల్ జెమిని ఖమ్మం నర్తకి మహబూబ్నగర్ రామకృష్ణ నిజామాబాద్ రాజరాజేంద్ర కరీంనగర్ మమత మిర్యాలగూడ నాగార్జున అనంతపురం శాంతి కోడూరు శివరామకృష్ణ ధర్మవరం సిద్ధార్థ గిద్దలూరు కృష్ణ కర్నూలు సంతోష్ కడప తాహర్ తిరుపతి మదనపల్లి మల్లికార్జున పీలేరు అజంతా శ్రీకాళహస్తి విఎంసీ డియర్ వ్యూయర్స్ అప్పట్లో రాబోయే చందమామ సినిమాని మీరు ఏ చూసారో కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి